Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Chittoor జిల్లాలో పోలింగ్ ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి? పంపిణీ కేంద్రాల నుంచి ఓటింగ్ సామాగ్రి అయితే తరలుతున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రతి ఆర్ఓ కేంద్రం, జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. సో అక్కడి నుంచి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రాజు, ప్రస్తుతం అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు? ఎలా ఉంది రాజు?
అంటే ఖచ్చితంగా పకడ్బందీ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్న పరిస్థితి. ప్రత్యేకించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఓటింగ్ జరగాలనేదే ఎన్నికల కమిషన్ ఆదేశాలు కాబట్టి ప్రత్యేకించి సమస్యాత్మక, అతి సమస్యాత్మక కేంద్రాలు ఎక్కువ చిత్తూరు జిల్లాలోనే ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పూర్తిగా 100% వెబ్కాస్టింగ్ చేయాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే ఇందులో 6 నియోజకవర్గాలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మనం చూడొచ్చు, పోలింగ్ కేంద్రాల వద్దకి వీళ్ళందరూ కూడా సాయంత్రం 5 గంటల లోపు పోలింగ్ మెటీరియల్ని తీసుకెళ్లి కేంద్రాలకు చేరుకోవాల్సి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే పోలింగ్ విధుల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా విధిగానే డ్యూటీలకు రావాల్సిన అవసరం ఉందని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ కేంద్రాలకు తీసుకెళ్లే మెటీరియల్ కోసము సిబ్బంది వచ్చారు. మనం చూడొచ్చు, ఇక్కడ ఎవరైతే పోలింగ్ సిబ్బందికి ఈవీఎంలు డెమో ఇస్తున్నారు, వీవీప్యాట్స్ ఏ విధంగా వస్తాయి, ఏ రకంగా ఆపరేట్ చేయాలి, ఏ రకంగా టెక్నికల్ సపోర్ట్ అవసరమైతే ఏ రకమైనటువంటి టెక్నికల్ నాలెడ్జ్ సిబ్బందికి ఉండాలి అన్న దానిపై పూర్తిగా అవగాహన కల్పించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి పోలింగ్ సిబ్బంది ఎవరూ కూడా విధులకు గైర్హాజరైతే ఖచ్చితంగా కఠిన చర్యలు తప్పవని చెప్పేసి ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఆదేశించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆ రకమైన చర్యలు ఉంటాయన్నది ఇప్పటికే పోలింగ్ సిబ్బందిలో ఉంది. ప్రత్యేకించి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒకవైపు చిత్తూరు జిల్లా, మరోవైపు తిరుపతి జిల్లాలో మొత్తము 2 పార్లమెంటు స్థానాలు, మరోవైపు 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో కొన్ని సమస్యాత్మక, అతి సమస్యాత్మక కేంద్రాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి అక్కడికి ఇప్పటికే 4 అంచెల భద్రతను సిద్ధం చేసింది ఎన్నికల కమిషన్. అంటే ఏదైనా గొడవ పోలింగ్ కేంద్రం దగ్గర జరిగినా లేదంటే అల్లర్లు జరిగినా ఇమ్మీడియట్గా ఏ రకంగా క్విక్ రెస్పాన్స్ ఉండాల్సిన అవసరం ఉంది అన్న దానిపై ఇప్పటికే పోలీస్ యంత్రాంగం కూడా సమాయత్తమైంది. కేంద్ర పారామిలిటరీ బలగాలు ఇప్పటికే 10 పారామిలిటరీ కంపెనీలు ఇప్పటికే చిత్తూరు జిల్లాకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు తిరుపతి జిల్లాలో 18 లక్షల మంది ఓటర్లకు పైగానే ఓటు హక్కు వినియోగించుకుంటే చిత్తూరు జిల్లాలో 12 లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది. అంటే మొత్తానికి దాదాపుగా 1400 పోలింగ్ కేంద్రాలు వెబ్కాస్టింగ్ ఉండబోతుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల కమిషన్ సిద్ధమైన పరిస్థితుల్లో ఖచ్చితంగా 1000 మంది మైక్రో అబ్జర్వర్స్ కూడా పెట్టింది. వీళ్ళందరూ కూడా ప్రత్యేక నిఘా ఉంచుతారు. ఆయా పోలింగ్ కేంద్రాల్లో ఎక్కడైనా గతంలో వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా ఎన్నికల కమిషన్కి ఇప్పటికే అబ్జర్వర్స్ వచ్చి జిల్లాలో పర్యటించిన తర్వాత ఏ కేంద్రాల్లో ఎక్కువ గొడవలు కానీ లేదంటే అల్లర్లు కానీ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం లేదు. అలాంటి కేంద్రాలపై ప్రత్యేక శ్రద్ధ కనపరచాలని ఇప్పటికే ఒక నివేదిక ఎన్నికల కమిషన్ దగ్గర ఉంది. కాబట్టి ఎన్నికల సిబ్బందికి కూడా ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఇమ్మీడియట్గానే ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాలి. ఆ తర్వాత ఇమ్మీడియట్గానే అక్కడ ఎన్నికల కమిషన్ ఏ రకంగా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేందుకు వీలు కల్పించే విధంగా వాతావరణాన్ని లేదంటే పరిస్థితిని తీసుకురావాలన్న పద్ధతి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగానే పోలింగు ఏర్పాట్లను జిల్లా యంత్రాంగం చేస్తోంది. ఎన్నికల కమిషన్ కూడా ఖచ్చితంగా ఎక్కడైనా ప్రశాంతమైనటువంటి వాతావరణం లేకపోతే అక్కడ ముందస్తుగానే ఏ రకమైన చర్యలు తీసుకోవాలన్న దానిపై ఫోకస్ పెట్టిన నేపథ్యంలో మరి కాసేపట్లోనే ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి పోలింగ్ సామాగ్రిని ఇప్పటికే ఎన్నికల కేంద్రాలకు లేదా పోలింగ్ స్టేషన్లకు తరలించేందుకు స్ట్రాంగ్ రూమ్ నుంచి పోలింగ్ సిబ్బంది వెళ్ళిపోతుంది. సాయంత్రం 5 గంటల లోపు అక్కడ పోలింగ్ కేంద్రాల వాళ్ళు రిపోర్టు చేసుకోవాలి. కాబట్టి ఆయా కేంద్రాలకు వెళ్లేందుకు పోలింగ్ సిబ్బంది కూడా సమాయత్తమవుతున్న పరిస్థితి తిరుపతి జిల్లాలో కనిపిస్తోంది.
Right, thank you Raju. అసలే కీలకమైన నియోజకవర్గం, అసలే ముఖ్యమంత్రులు మాజీ ముఖ్యమంత్రులకు సంబంధించి పోటీ పడుతున్న మన ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి ఒక్కసారి మనం అప్డేట్ తీసుకున్నాం మీకు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.